Any more questions?
ఇంకేమైనా ప్రశ్నలు ఉంటాడు?
Ah.
అబ్బా, ఈ హోలీ స్పిరిట్ ఫైర్ అన్నారు కదా, ఫైర్ అన్నారు కదా. మరి ఇప్పుడు ఈ హోలీ స్పిరిట్ ఫైర్ అయితే మరి అన్నిటినీ కాల్చివేయాలి కదా మన శరీరంలో. మరి ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ ఈ అను ఈ యొక్క ట్యూన్ చేస్తున్న వాళ్ళకు ఎక్కువ శాతము ఈ యొక్క ప్రౌడ్ అనేది ఎక్కువ ఇబ్బంది పెడుతుంది వాళ్ళ ఫేస్లలో. మరి ఫస్ట్ సెంచరీ వాళ్ళు చూసినట్లయితే ఆ సేవకులకైనా ఆ అకుల్లా, ఈ ప్రిస్కిల్లా వాళ్ళ ఒబిడియన్స్ కనపడేది. వాక్యం ఎక్కువ తెలిసిన కొద్దీ వాళ్ళకు ఒబిడియన్స్ ఇవన్నీ వచ్చి ఇంకా అనేకులు చేర్చబడ్డారు. ఇప్పుడు ఈ దినాలలో చూస్తే వాక్యం ఎక్కువ తెలిసిన వాళ్ళకు, ఈ హోలీ స్పిరిట్ టంగ్స్ పొందుకున్న వాళ్ళకు, తర్వాత ప్రార్థన చెప్పే వాళ్ళకు నైంటీ సెవెన్ పర్సెంట్ వాళ్ళ ఫేస్లలో వాళ్ళు మాట్లాడక ముందుకు వాళ్ళ ఫేస్లలో నైంటీ సెవెన్ పర్సెంట్ ఎక్కువ ప్రౌడ్ కనపడుతుంది. ఈ విషయం నాకు ఎక్కలేని బాధ కలగజేస్తుంది, చాలా దుఃఖకరంగా అనిపిస్తుంది.
Ah, the reason is they are not dead.
దానికి కారణం ఏమిటంటే వాళ్ళు పూర్తిగా చచ్చిపోలేదు,
They have to die.
వాళ్ళు చావవలసి ఉంది.
నేను ఇంతకుముందు టెన్ ఇయర్స్ ఇంకో ఫెలోషిప్లో ఉన్నా, అది చెప్పకుండా కొంతమంది తెలుసు, చెప్తున్నా ఇష్టం లేదు.
He was, he was in C D Stephen's fellowship. He was in C D Stephen's fellowship.
Ah. Ah.
He never find any um, compassion on his face. He always used to bang him. <laughs> That's why he was.
That is, uh, see, the love is required through the Holy Spirit.
చూడండి, పరిశుద్ధాత్మ ద్వారా ప్రేమ అవసరమై ఉన్నది.
See, that means when the fire comes, fire should burn ourselves first.
చూడండి, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అగ్ని మనలోనికి వచ్చేస్తుందో మనలో ఉన్న స్వయాన్ని అది కాల్చివేయాలి.
What Paul says about himself.
మరి పౌలు గారు ఏమని అంటున్నాడు ఈ విషయం
He is not saying I am an apostle or I am an, he said, I am a servant.
చూడండి. పౌలు గారు ఏమంటున్నాడు? నేను అపోస్తలుణ్ణి, నేను పరిసయ్యుని, నేను దైవజనుని అని చెప్పటం లేదు, కానీ నేను దాసుణ్ణి అని అంటున్నాడు.
I am a bond slave.
నేను ఒక బంధించబడిన బానిసని అంటున్నాడు.
When the love of God comes,
ఎప్పుడైతే దేవుని ప్రేమ లోపలికి వస్తుందో
it humiliates us and we become servant to others.
మరి మనల్ని ఎంత సాత్వికములోనికి, దీన మనస్సులోనికి తీసుకుని వస్తుందంటే సేవకులమని పిలవడానికి కూడా కాకుండా దాసులమనేంత వరకు వస్తుంది.
Now, how we should minister, you servants of God, how you should minister to other people.
మరి సేవకులైన మీరు ఇతర ప్రజలకు ఎలాంటి పరిచర్య చేయాలి?
What Paul was telling,
పౌలు గారు చెబుతున్న సంగతి ఏమిటి అసలు?
come to Acts of Apostles chapter twenty.
రండి అపోస్తలుల కార్యములు ఇరవై అధ్యాయంలోనికి.
Verse nineteen first, nineteen and twenty.
పంతొమ్మిది ఇరవై వచనాలండి.
యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడిచుచు పూర్ణమైన వినయభావముతో నేనెలాగున ప్రభువును సేవించుచుంటినో మీకు తెలియను. మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుచు బోధించుచు దేవుని ఎదుట మా మారుమనస్సు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగూ సాక్ష్యమిచ్చుచుంటినో ఇదంతయు మీకు తెలియను.
Uh, now read again verse thirty-one.
అలాగే ముప్పై ఒకటో వచనాన్ని కూడా చదువుదాం. ముప్పై ఒకటి
కావున నేను మూడు సంవత్సరములు రాత్రింబంగ రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పి తినని మీరు జ్ఞాపకము చేసుకొని మెలకువగా ఉండుడి.
Uh, then verse nineteen.
అలాగే పంతొమ్మిదో వచనం.
యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావముతో నేనెలాగున ప్రభువును సేవించుచుంటినో మీకు తెలియను.
Hmm.
సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా అక్రమముగా నడుచుకొను వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గల వారై ఉండుడి.
Uh, as pastors, we should be careful to take care of the feeble-minded people.
మరి పాస్టర్లముగా మనము ప్రజల యొక్క బలహీనతలను ఎరిగి పనిచేయు వారమై ఉండాలి.
Some people are educated.
కొంతమంది విద్యావంతులు ఉన్నారు,
Some people have sharp mind.
మరి కొంతమంది ఏమో బాగా చతురత కలిగిన వాళ్ళు ఉంటారు,
Some people have not gone to the school at all.
మరి కొంతమంది అయితే అసలు పాఠశాలయే బడియే ఎరగని వాళ్ళు ఉంటారు.
You have to bring them all together.
వారందరినీ ఏకత్రాటి మీదికి తీసుకొని రావాలి.
You should minister to the educated, to the wise, and to the unwise.
చూడండి, విద్యావంతులైన వాళ్లకు, జ్ఞానులైన వాళ్లకు, విద్య లేని పామరులకు కూడా మీరు బోధించగలగాలి.
Sometimes people will understand when you preach in the pub, church.
మరి కొన్ని మార్లు మీరు సంఘంలో బోధించేటప్పుడు ప్రజలు అర్థం చేసుకుంటారు,
Some people won't understand it.
మరి కొంతమంది ప్రజలు అర్థం చేసుకోరు.
You have to go to their house.
వారి ఇళ్లల్లోకి మీరు వెళ్ళాలి.
And preach to them.
వారికి బోధించాలి.
At that time also, sometimes they may be heavy in their heart.
మరి అలాంటి గడియల్లో కూడా వాళ్ళ హృదయంలో ఏదో భారం పెట్టుకొని ఉండొచ్చు.
Before them with tears, you should share with them.
అలాంటి వారి ఎదుట కన్నీళ్ళ పర్యంతమై వాళ్ళకు అర్థం చేయించాలి.
Just like a mother feeds the children, small young one, we should do it.
మరి ఎలాగైతే ఒక తల్లి తన చంటి బిడ్డను గారవంగా చూసుకుంటుందో అలాగా మరి చనుబాలు తాగే పిల్లల వలె వాళ్ళని చూసుకోవాలి.
Sometimes some children will, I'll not open my mouth. I'll keep like that.
కొంతమంది పిల్లలు ఇక నా నోరే ఎత్తను అని గమ్మున మూసుకుంటుంటారు.
Then what mother does? Then what mother does?
అప్పుడు తల్లి ఏం చేస్తుందండి?
Take the child outside and uh, show the stars.
ఇక అలాంటి పిల్లోడిని మేడ మీద తీసుకొని వెళ్ళి, ఇదిగోనయ్యా చుక్కలు చూడు.
Then he will open the mouth.
అప్పుడు ఆ బాబు నోరు తెరుస్తాడు.
Put some rice inside.
ఇక కొంచెం అన్నం లోపల ముద్ద పెట్టేస్తాం.
That is mother's job.
అదండి తల్లి చేసే పని.
But stepmother won't do that.
కానీ సవతి తల్లి అలాంటి పని చేయదు.
Hired mothers will not do that.
మరి కిరాయి తల్లులు, దాదీలు అలాంటి పనులు చేయరు.
So we should be gentle towards every member of our fellowship.
మరి మన సహవాసములో ఉన్న ఒక్కొక్క సభ్యుని ఎడల గారవించే తల్లి లాంటి సేవ చేయాలి.
The love of God should be manifested through our action.
మరి దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ మన ద్వారా అది ఇతరులకు ప్రత్యక్షపరచబడాలి.
I have so many experiences in that.
మరి ఈ రంగంలో నాకు ఎన్నో అనుభవాలు ఉన్నాయి.
I'll tell you just one.
ఒక్కటి మాత్రం చెప్తాను మీతో.
In our, in Udhampur Gadi, there was a brother called Charan.
మరి ఉదంపూర్లో గడియ గరి ప్రాంతంలో చరణ్ అనే సహోదరుడు ఉన్నాడు.
Uh, there, this uh, Safai Karmachari, uh,
ఈ మరుగుదొడ్లు శుభ్రం చేసే పనివాడు అనమాట, పాకివాడు, విద్య లేని పామరుడైన.
uneducated people. A small shed-like house they have.
ఒక చిన్న పూరి పాక లాంటి గుడిసె ఉంది.
Uh, before accepting Jesus Christ, they used to smoke hookah.
మరి ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించడానికంటే ముందుగా వాళ్లకు హుక్కా పీల్చే అలవాటు ఉండేది.
Hookah means a uh, big uh, bottle-like things, and you, uh, through a pipe, you suck it.
మరి ఈ హుక్కా ఎలాంటిదంటే ఒక గుండ్రటి చెంబు లాంటి పాత్ర ఉంటుంది, దానికి పైపు లాంటిది ఉంటుంది.
దానిలో పొగాకు పెట్టేసి ఆ గాలిని పీలుస్తూ ఉంటారు, దాన్ని హుక్కా అంటారు.
So before accepting, uh, after accepting Jesus Christ, he stopped it and he has took water baptism and uh, he forgot all those things.
మరి ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించిన పిదప ఈ హుక్ నీటి బాప్తిసం తీసుకున్న రక్షణలోనికి వచ్చాడు. ఇక హుక్కా తాగటం వగైరా అన్నీ కూడా మానేశాడు ఆయన.
After one year, some of his relatives also came there.
మరి ఒక సంవత్సరమైన పిదప ఆయన బంధువులు వాళ్ళ ఇంటికి వచ్చారు.
So slowly, slowly, he got into that trap again.
మరి నెమ్మది నెమ్మదిగా తిరిగి ఆ ఉచ్చులో పడిపోయాడు ఈయన.
Through prayer, I came to know about it.
ప్రార్థన చేస్తున్న సమయంలో నాకు ఆ సంగతి తెలిసిపోయింది.
When I was praying for Charan, I, in the spirit, I saw he is uh, sucking hookah again.
నేను ప్రార్థనలో గడిపేటప్పుడు ఈ చరణ్ సహోదరుడు హుక్కా పీలుస్తున్నట్టుగా నాకు తోచింది.
If I tell him, uh, brother, are you uh, uh, again sucking hookah? Then he will run away, he'll never come.
నేను మరి ఎదుటబడి ఏమి సహోదరుడా మరలా హుక్కా ఏమైనా పీలుస్తున్నావా అంటే ఇక మరి తిరగకుండా వెళ్ళిపోతాడు.
So I started praying.
నేను ప్రార్థన ఆరంభించాను.
Six months I prayed.
ఆరు నెలలు ప్రార్థన చేశాను.
I did not share with my mother, uh, with my wife.
నా భార్యతో ఇది పంచుకోలేదు.
If I share with my wife, she may ask sometime, oh, Charan, you started hookah again.
ఒకవేళ నా భార్యతో గనక ఇది పంచుకుంటే ఈ చరణ్ ఎదురుపడగానే ఏమి చరణు మరలా హుక్కా పీలుస్తున్నావేంటి అని అడుగుతుంది.
He will not come again.
అతడు మరలా రానే రాడు.
In the, when the day of Lord's Supper comes,
మరి ప్రభు భోజన సంస్కార దినం వచ్చినప్పుడు
I used to give him some job. Brother, go and do that, go and do it. I will not allow him to take Lord's Supper.
నేను ఏదో ఒక పని కట్టుకొని ఒక పని చెప్పేవాడిని, ఇదిగో సహోదరుడా అది చేయిపో ఇది చేయిపో, ఎందుకంటే బలలో పాల్గొనకుండానట్లు.
I'm not telling him don't take Lord's Supper.
నేను నువ్వు బల్ల తీసుకోవద్దు అని చెప్పలేదు.
If I tell him, he will get, oh, pastor has uh, uh, knows about it.
ఒకవేళ నేను చెబితే, ఒకవేళ నేను అలాగంటే ఇదిగో పాస్టర్ గారికి ఈ సంగతి తెలిసిపోయినట్టుందే అనుకుంటాడు.
So I send him away.
నేను అందుకనే బయటికి పంపించేశాను.
Then I decided to fast.
ఇక నేను ఉపవాసం ఉండాలని తీర్మానం తీసుకున్నాను.
I decided the night time I'll eat only half meal.
మరి రాత్రి భోజనం సగం మాత్రమే తీసుకుంటాను.
If I ta- if I say if I don't take uh, meal at all, then my wife will ask me, why are you not taking food?
ఒకవేళ రాత్రి భోజనం సరిగ్గా తీసుకోకపోతే నా భార్య అడుగుతుంది, ఏమిటండి ఎందుకు తీసుకోవటం లేదు రాత్రి భోజనం అని.
I cannot tell a lie.
మళ్ళీ నేను అబద్ధం చెప్పలేను.
So I said, okay, I, I need only this much.
నేను ఇక ఇంత మాత్రం నాకు చాలులే అని చెబుదాం అనుకున్నాను.
So when I go to the, his house,
నేను ఎప్పుడైతే అతని ఇంటికి వెళ్ళానో,
about two hundred yards away from his house, I shout, Hallelujah.
రెండు వందల అడుగుల ఎడంలో ఉన్నప్పుడే ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళడానికి ముందు హల్లెలూయా అని గట్టిగా అరిచేవాడిని.
Why?
ఎందుకని?
He should take the hookah and hide it somewhere.
నా శబ్దం విని హుక్కా పైపు వగైరా తీసి మంచం కింద పెట్టుకోవటానికి.
You hear that?
ఏమండి విన్నారా?
Huh? I am not going there secretly to find out his mistake.
నేను వెళ్ళి ఆయన చేసిన పొరపాటును వెతకడానికి వెళ్ళలేదు.
If at all he is smoking, let him take it and hide it.
మరి ఒకవేళ తాగుతున్నా కూడా దాన్ని తీసి దాచిపెట్టుకోనివ్వు.
That's why I shout hallelujah.
అందుకొరకే నేను హల్లెలూయా అని అరిచేవాడిని.
Then he takes and hides it.
ఇక ఆయన తీసేసి దాన్ని దాచుకుంటుండేవాడు.
There was a small cot and he used to hide it there.
ఒక చిన్న మంచం ఉండేది, దాని కింద పెట్టుకునేవాడు ఆయన.
My pain increasing.
నా బాధ అధికమవుతోంది,
I cannot tell him not to smoke.
నేనేం ఆయనతో తాగొద్దయ్యా అని చెప్పలేను.
And I started crying for him.
దాని కొరకై నేను ఏడవడం మొదలుపెట్టాను.
An uneducated man.
ఒక విద్య లేని పామరుడు,
He is not able to give one, one rupee to me.
ఆయన ఒక్క రూపాయి కూడా ఇచ్చే స్తోమత కలిగిన మనిషిగాడు.
Uh, to his two children, I am giving fee.
మరి ఇద్దరి పిల్లల కొరకు నేనే ఫీజులు ఇస్తున్నాను.
I sent them to school now. Uh, both of them are officers now.
నేను వాళ్ళను స్కూల్కి పంపించాను. ఇప్పుడు అయితే వాళ్ళిద్దరు ఆఫీసర్లుగా ఉన్నారు.
He didn't have money, so I used to send them to school.
ఆయనకు బడికి పంపించే డబ్బులు లేవు కనుక నేనే ఆ ఇద్దరి పిల్లల్ని బడికి పంపించేవాడిని ఫీజులు కడుతూ.
Uh, so then one month, every night I am taking only less than half of my food.
మరి ఒక నెల తరబడి రాత్రి భోజనంలో సగం కంటే కూడా తక్కువ తీసుకోవటం మొదలుపెట్టాను.
Then one, one day when I started shouting hallelujah,
మరి ఒకనాటి వేళ నేను హల్లెలూయా అని అరిచే సమయంలో
he came out and said, Pastor, come here.
ఆయన గబాగబా బయటకు వచ్చేసి, పాస్టర్ గారండి రండి రండి అని అన్నాడు.
In front of me, put that hookah.
నా ఎదుట హుక్కా బుడ్డి తీసి పెట్టేశాడు. ఇక
And there is a big stick also.
మరి పెద్ద కర్ర ఒకటి ఉండింది.
Before that, when you say hallelujah, I used to hide it.
మరి హల్లెలూయా అని అరిచే సమయంలో దాన్ని తీసుకొని దాచేవాడు.
Now I break it before you.
నేను ఇప్పుడు మీ ఎదుటనే దీన్ని బద్దలు కొట్టేస్తానని చెప్పేశాడు.
Hallelujah.
See, that's how he overcame that.
ఈ ప్రకారంగా అతడు దాని మీద జయం పొందుకున్నాడు.
Then after some uh, time, I had to go for a meeting.
మరి కొంతకాలమైన పిదప నేను ఒక మీటింగ్కు వెళ్ళవలసి ఉండేది.
He was sick.
అతడు మరి రోగి అయినాడు.
Then he said, Pastor, I know you will not stop your program, you will go.
ఆయన అన్నది ఏమిటంటే, పాస్టర్ గారండి, మీరు ఏ కార్యక్రమం ఆపరు, మీరు వెళుతూనే ఉంటారు.
So I think before you come back, I'll die.
నేను అనుకుంటున్నాను మీరు రావడానికంటే ముందుగా నేను చచ్చిపోతానేమో.
Uh, I thought if you be with me, if you bury me, I'll be happy.
మీరు నా చెంత ఉండి నేను చచ్చినప్పుడు మీ చేత సమాధి అవుతే నాకు సంతోషంగా ఉండేది.
But I know you are going for the program.
కానీ మీరు కార్యక్రమానికి వెళుతున్నారని నాకు తెలిసిపోయింది.
Then he said, tell your wife to bring the bed sheet on which you slept last night.
అయ్యా, మరి మీ భార్య గారితో చెప్పండి, నిన్నటి రాత్రి వేళ మీరు ఏ పడక దుప్పటి మీద పడుకున్నారో అది తీసుకురమ్మని చెప్పండి.
I said, why?
నేను అన్నాను, ఎందుకయ్యా?
When I die, if my pastor is not there, at least that bed sheet is with me.
నేను చచ్చిపోయిన వేళ నా పాస్టర్ గారు నా చెంత లేకపోయినా నా పాస్టర్ పడుకున్న దుప్పటైనా నా మీద కప్పబడాలి అని కోరుకున్నాడు.
From where did he get that love?
మరి ఇంత ప్రేమ ఆయన ఎక్కడి నుండి పొందుకున్నాడండి?
A Safai Karmachari, totally uneducated people.
ఒక మరుగుదొడ్లు శుభ్రం చేసే పాకివాడు, విద్య లేని పామరుడు.
We are one in Christ.
మనమందరము క్రీస్తులో ఒక్కటే శరీరమై ఉన్నాం.
Members one with the other.
మరి అవయములు వేరైనా ఒక్కటే శరీరం.
The love of God binds us.
మరి దేవుని ప్రేమ మనందరిని కూడా బంధించుతున్నది.
Hallelujah.
Hallelujah.
That should be our life.
అదండి మన జీవితం ఉండాల్సిన తీరు.
Then the body of Christ, members will love one another and they will grow forward.
అప్పుడిక క్రీస్తు సంఘమనే శరీరములోని అవయవాలన్నీ ఒకరినొకరు ప్రేమించుకునే అవయవాలై ఒక్క శరీరముగా ఎదుగుతారు.
Hallelujah.
Hallelujah.
Pastors should be like a mother to every believer.
మరి దైవ సేవకులైన వాళ్ళు, పాస్టర్లైన వాళ్ళు మరి విశ్వాసుల తల్లిలాగా వ్యవహారం చేయాలి.
They should have the confidence, if I go to my pastor, he will help me.
నేను నా కాపరి దగ్గరికి వెళితే తప్పకుండా నాకు సహాయం చేస్తాడన్న ఒక ధైర్యం, స్థైర్యం వాళ్ళకి కావాలి.
They should think, my pastor is not with a whipping rod there.
మరి నా పాస్టర్ గారు ఎప్పుడు కూడా బెత్తం చేత పట్టుకొని ఉండే పాస్టర్ కాడని తెలుసుకోవాలి.
My pastor is not with a whipping rod to beat me.
నన్ను బెత్తంతో కొట్టే పాస్టర్ అని విశ్వాస తలంచకూడదు.
If there is some dirt in me, my pastor will wash me.
నా మీద మురికి మాలిన్యం ఏదైనా ఉంటే నా పాస్టర్ గారు కడుగుతారు.
When that confidence is there, then the believers will come and share their problems with you.
ఎప్పుడైతే అలాంటి విశ్వాస్యత విశ్వాసికి ఉంటుందో అప్పుడు ధైర్యంగా కాపరి దగ్గరికి రాగలుగుతాడు.
Whenever some mistakes happens, they will come to the pastor.
ఎప్పుడెప్పుడైతే పొరపాట్లు జరుగుతాయో అప్పుడెల్లా విశ్వాసులు పాస్టర్ దగ్గరికి వస్తారు.
Oh, my pastor will protect me.
మా పాస్టర్ గారు నన్ను భద్రపరుస్తాడు.
My pastor will cry for me.
నా పాస్టర్ గారు నా కొరకు కన్నీళ్లు గారుస్తారు.
My pastor will wash me.
నా పాస్టర్ గారు నన్ను కడుగుతారు.
That heart every pastor should have.
అలాంటి అలవాటు పాస్టర్ గారు కలిగి ఉండాలి.
Hallelujah.
Hallelujah.
Then only we can bring up the body of Christ.
అప్పుడే మనం సంఘ శరీరాన్ని ఎదుగుదల చేసే వాళ్ళమవుతాం.
That is not allowing them to commit mistake.
దాని అర్థం ఏంటంటే వారు పొరపాట్లు చేస్తూనే పోయేటట్టు చేయకూడదు.
Some people think that if I stand with stick to beat them every time, they will not do mistake.
కొంతమంది ఏమనుకుంటారంటే నేను ఎప్పుడు బెత్తం వాడితే ఇక ప్రజలు పొరపాట్లే చేయరనుకుంటారు.
They should not have fear about you.
అసలు నిన్ను గూర్చిన భయమే వారికి కలగదు.
They should have fear about God.
మరి దేవుని యొక్క భయం వాళ్ళు కలిగి ఉండాలి.
They should have love towards God.
మరి దేవుని మీద ప్రేమ కలిగిన వాళ్ళుగా ఉండాలి వాళ్ళు.
Because of love of God, they do not commit mistake.
దేవుని ప్రేమ చేతనే తప్ప పొరపాట్లు చెయ్యరు వాళ్ళు.
So it is important for every servant of God to have a mother's heart.
అందుకనే ప్రతి దైవ సేవకుడైన వ్యక్తికి తల్లి లాంటి హృదయం విశ్వాసుల కలిగి ఉండాలి.
Hallelujah.
హల్లెలూయా.